అమరావతి రాష్ట్ర సచివాలయంలో గనుల శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. ఏపీఎండీని ఆర్థికంగా మరింత బలోపేతం చేయాలని సూచించిన సీఎం గనుల తవ్వకాలు, ఉచిత ఇసుక సరఫరా, ఆదాయ పెంపు వంటి అంశాలను నిపుణంగా పరిశీలించారు. అక్రమ తవ్వకాలపై కఠిన చర్యలు తీసుకోవాలని, లీజుకిచ్చిన గనులు కాకుండా ఇతర ప్రాంతాల్లో జరిగే తవ్వకాలను ఆర్టీజీఎస్, డ్రోన్, శాటిలైట్ చిత్రాల సహాయంతో గుర్తించేలా వ్యవస్థను బలోపేతం చేయాలని ఆదేశించారు. ఇతర రాష్ట్రాల్లో గనుల ఆదాయం ఎలా పెరుగుతోందో అధ్యయనం చేసి మంచి పద్ధతులను ఆంధ్రప్రదేశ్లో అమలు చేయాలని సూచించారు. ఒడిశా ఆదాయంలో మొదటి స్థానంలో నిలుస్తోందని, వారి విధానాలను కూడా పరిశీలించాలని అన్నారు.